మనిషి పుట్టిన దగ్గర నుండి కడ వరకు ఈ పౌర సేవ కేంద్రాలు ఉపయోగపడతాయని తూంకుంట మున్సిపల్ ప్రత్యేక అధికారిని సంధ్య తెలిపారు. తూంకుంట మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం పౌర సేవా కేంద్రాన్ని మున్సిపల్ ప్రత్యేక అధికారిని సంధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రత్యేక అధికారిని సంధ్య మాట్లాడుతూ తూంకుంట మున్సిపల్ కి సంబంధించిన ప్రతి ఒక్క సేవకు పౌర సేవా కేంద్రం ఉపయోగపడుతుందని తెలిపారు. మనిషి పుట్టిన దగ్గర నుండి కడ వరకు ఈ పౌర సేవా కేంద్రంను ఉపయోగించుకోవచ్చన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Jyothi, manager Shravan Kumar, ward ఆఫీసర్లు, మున్సిపల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తుమ్కుంటలో పౌరసేవా కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పౌరసేవా కేంద్రం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఏ సేవలైనా, అంటే మున్సిపాలిటీ అనేది ఒక మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయిన వరకు రకరకాల సేవలు, అంటే ఒక బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, డెత్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే పర్మిషన్స్ కావచ్చు, లేకపోతే బేసికలీ గ్రీవియన్సెస్, రకరకాల గ్రీవియన్సెస్, రకరకాల సమస్యలు అన్నీ అన్నిటికీ ఒక టైం అనేది ఉంది. అంటే ఈ ఈ ఇష్యూ ఇంత టైంలో రిజాల్వ్ చేయాలి అనేది. సో దాన్ని బేసిక్గా మనం సిటిజన్ చార్టర్ అని అంటాము. ఆ సిటిజన్ చార్టర్ని ఎప్పుడైతే మనం టు the core implement చేస్తామో ఆ మున్సిపాలిటీలో సర్వీసెస్ the best ఉన్నట్లు. అండ్ ఆ సిటిజన్ చార్టర్ని, సర్వీసెస్ని మనం టు the core implement చేయాలి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక specific space in the office where public can come and talk to the concerned and express their grievances or submit their applications and get their work done. అదే మన పౌర సేవా కేంద్రం. అంటే ఆ పేరులో ఉన్నట్టే పౌరుల కోసం ప్రత్యేకంగా, అంటే ఫర్ సపోజ్ వాళ్ళకి ఏదో ప్రాపర్టీ ట్యాక్స్ ఇష్యూ ఉందనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు? ఇట్లాంటి పౌర సేవా కేంద్రం లేకపోతే వాళ్ళు ఆ ప్రాపర్టీ ట్యాక్స్ సెక్షన్కి, ఆ రెవెన్యూ సెక్షన్కి వెళ్ళడము, లేకపోతే కమిషనర్ గురించి వెయిట్ చేయడము, ఇట్లా వాళ్ళు చుట్టూ చుట్టూ తిరగడం అనేది జరుగుతుంది.
లో పౌర సేవా కేంద్రం సిటిజన్ సర్వీస్ సెంటర్ అని ఇనాగరేట్ చేయడానికి, ప్రారంభించడానికి వచ్చినటువంటి మన special officer and C D M L joint director and group one officer మన సంధ్యా మేడం గారికి చాలా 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 thanks ma'am. Really we are so so grateful and so thankful to be your presence and to అసలు ఇంకా మాటలు కూడా చాలా తక్కువ వస్తున్నాయి ma'am. We are very happy to be in your presence. And ఇందాక మీరు అన్నట్టుగా తూంకుంట మున్సిపాలిటీలో పౌరసేవా కేంద్రం ఎస్టాబ్లిష్ చేయటం అనేది మాత్రము నిజంగా మీ ఇనిషియేషన్తోనే స్టార్ట్ అయింది మ్యామ్. ఇది మీకు తెలియకుండానే మాకు ఇచ్చినటువంటి మెసేజ్ అది.
To initial something special, పబ్లిక్కి దగ్గరయ్యే విధంగా మనం ఏం చేయగలము, ఎలా చేస్తే బాగుంటుందనే డెసిషన్ మీరు తీసుకోవాలండి, ఒక ఇనిషియేషన్ ఏమైనా చేయాలి అని అన్నారు. దానిలో భాగంగానే ఈ ప్రోగ్రామ్ని టేకప్ చేశాం. ఎందుకంటే పబ్లిక్కి దగ్గరగా ఉండాలనే ఉద్దేశంతో. మళ్ళీ once again I repeat, madam అన్నట్టుగా మనిషి పుట్టిన దగ్గర నుంచి కడ వరకు కూడా ఉండేటువంటి వాళ్ళ లైఫ్ స్టైల్ బర్త్ సర్టిఫికేట్తో స్టార్ట్ అయింది మొదలు, వాళ్ళ యొక్క ఇల్లు కానీ, వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి కానీ, దానికి ఒక నెంబర్ కోసం కానీ, దాని యొక్క కంటిన్యూటీ ఆఫ్ their life ఎలా వెళ్ళాలనే ప్రతి దాంట్లో కూడా మున్సిపాలిటీ వాళ్ళ లైఫ్లో చాలా భాగస్వామ్యంగా తీసుకుంటుంది.